హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంతమంది చాలా మంది రాజకీయాల వైపు పరిగెట్టారు, ఉపన్యాసాలు ఇచ్చారు, అన్నీ చేశారు. మీకు ఎప్పుడు రాజకీయాల వైపుకి వెళ్దామని అనిపించలేదా?
నాకు ఇష్టం లేదు, నాకు తెలియదు కూడా అది.
అవునా?
స్క్రీన్ మీద నటించగలం కానీ అక్కడ చేయటం కష్టం.
నటించలేదు. మీరు ఈస్ట్ వెస్ట్ గోదావరి నీళ్లు, వెటకారాలు, కోడిపుంజులు, భోగమేళాలు, ఇవన్నీ రికార్డ్ డ్యాన్సులు ఇవన్నీ కామన్. దాంతోపాటు పొలిటికల్ అవేర్నెస్ కూడా బాగా ఎక్కువగా ఉన్న జిల్లాలు అవి. ఈస్ట్ వెస్ట్ అంటే మాటలు కాదు.
ఒకప్పుడు లేవండి, ఒకప్పుడు అంత లేదు. ఇవి విజయవాడ, గుంటూరు ఇటు సైడే ఉండేదేమో. ఇప్పుడు టీవీలు రావడం, న్యూస్ రావడం, మొత్తానికి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత కొంత కొత్త వాళ్ళకి ఆయన సీట్లు ఇచ్చి యంగ్స్టర్స్కి అలా అప్పుడు కొంత అవేర్నెస్ వచ్చింది.
అవును.
అంతే తప్ప ఏదో ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగి అది జరుగుతుందని చెప్పి ఆవేశాలు అయిపోగానే నెక్స్ట్ డే నుంచి అతను మనం ప్రెసిడెంట్, మనం మామూలు ఎవరి పనులు ఇంకేం ఉండేవి కాదు. ఆడ ఆ గ్రూప్ ఈడి గ్రూప్ అనేది లేదు,
అదే మన నుంచి ఇంకేముంది వ్యవసాయాలు.
మన నుంచి ఉండేది కాదు. కాబట్టి ఇది ఎవరు పట్టించుకుంటారు, పట్టించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఎమ్మెల్యే అంటే మాకు కనపడ్డాని ఒక ఫీలింగ్ ఉండింది.
ఎమ్మెల్యే అంటే కనబడ్డానా?
తెలియదు మాకు.
అవునా?
ఎమ్మెల్యే చేత ఏ పనులు చేయించుకోవాలో కూడా చిన్నప్పుడు ఎవరు ఏ రైతు వెళ్ళటం కానీ మా ఊర్లో వెళ్ళటం కానీ ఎవరు వెళ్ళాను ఇలా ఎమ్మెల్యే గారిని కలిసాను అనేది ఏమి లేదు.
అది మీరే ఇలా ఉంటే అంటే మరీ ఆ రోజున రైతులు ఇప్పుడంటే బాగా తెలివి మీరిపోయారు అనుకోండి, అప్పుడు మరీ అమాయకంగా ఉండేవారు కదా. మరి ఈ ఎలక్షన్లు గట్రా ఈ మధ్య బాగా ముమ్మరంగా జరిగాయి కదా, మీ ఊరు వెళ్ళారా మీరు?
లేదండి, ఇక్కడ ఉంది నా ఓటు.
ఓకే, ఇక్కడ ఉంది మీ ఓటు. కానీ మన సినిమా ఇండస్ట్రీ నుంచి చాలా మంది వాళ్ళ ఊళ్ళు వెళ్ళి
వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు.
ఓట్లేసి మరీ వచ్చారండి.
అవునవును, ఇక్కడి నుంచి అంటే వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చారు కదండి.
అవును, దేశ విదేశాల నుంచి వచ్చారు, లక్షలాది మంది వచ్చారు, లక్షలాది మంది.
వచ్చారు వచ్చారు.
అసలు మరి మీ ప్రాంతం నుంచి మీరు ఎప్పటికప్పుడు కనుక్కోవడం ఏంటి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పి తెలుసుకో, అంతేనా?
కొంతసేపే.
అసలు రాజకీయాల మీద మీకేమి రకంగానే ఇంట్రెస్ట్ లేదండి?
లేదండి,
అంటే మీ ఫ్యామిలీలోనే లేదండి అసలు, మీకు లేదా?
మా ఫ్యామిలీలో లేదు. అంత ఇంట్రెస్ట్ ఏ అందరూ బాగుండాలి అని అనుకోవడం అంతే.
మీదంతా పీస్ లవింగ్ ఫ్యామిలీ ఏమో.
ఎవరు వచ్చినా కానీ అందరూ బాగుండాలి,
అదేలేండి,
కుల మత భేదాలు లేకుండా.
కులమత భేదాలు లేక. బట్ అందరూ అనుకోవాలి కదా అలాగా.
కోరుకునేది అంతే కదండి, ప్రజాసేవ చేయడానికే కదా.
అవును.
ఎవరైనా ప్రెసిడెంట్ అయ్యాడంటే ప్రజాసేవ, ఊరికి సేవ చేయాలి, ఎమ్మెల్యే చేయాలి, చీఫ్ మినిస్టర్ చేయాలి, ప్రధానమంత్రి చేయాలి, బాగా చేయాలనే కదా మనం.
అంతే కదా ఎన్నుకునేది, గెలిపించుకునేది. పవన్ కళ్యాణ్ గారు మన సినిమా ఇండస్ట్రీ నుంచి పవర్ స్టార్ వెళ్ళి అక్కడ 21కి 21 సాధించి డిప్యూటీ సీఎం అయి మీకు ఎలా అనిపించిందండి?
గొప్ప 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 విషయం అండి అది. 100% సాధించాడు. పైగా ఆయన ఆ పార్టీని పట్టుకుని అలా నిలబడి తిరిగాడు, జనంలోకి వెళ్ళాడు. ఇది ఇప్పుడు సినిమా ఫీల్డ్ స్మూత్గా హాయిగా ఉండేది కదండి.
మరి
అందులో ఎండను పడి తిరిగి,
అవును, మాటలు పడి,
మాటలు పడి, కష్టే ఫలి,
కష్టే ఫలి,
కృషి ఉంటే మనుషులు
ఋషులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు,
ఉప ముఖ్యమంత్రులు అవుతారు. కొత్త పాట ఇది, krishna bhagavan రచన.
అయ్యో,
మీకు బాగా ఏమైనా కాంటాక్ట్ ఉందా పవన్ కళ్యాణ్ గారు?
చేశాను ఎప్పుడో ఒకసారి కథ కూడా చెప్పాను, ఆయన అన్ని గుర్తెట్టుకున్నాడు.
అవునా?
చాలా కాలం తర్వాత గబ్బర్ సింగ్ చేస్తుంటే, మీరు రైటర్ కదా భగవాన్ గారు, వేషాలు కూడా వేస్తున్నారు. వేషాలు వేస్తానండి, బలవంతపు రైటర్ నేను, అంత పెద్ద రైటర్ నేను. బాగా మాట్లాడతాడు, మామూలు నార్మల్ ఇదిలో.
అదే హీరోని అన్న ఫీలింగ్స్ గట్టి ఏముండవు తనకి, చాలా general human being, very general. మీ కథ చెప్పారా?
ఇప్పుడు
ఏమైందా కథ మరి?
ఆయనకి ఇష్టమై 4 సినిమాలు చెప్పాడు ఆయన. ఈ చూడండి, ఈ కథకి ఉపయోగపడితే చేద్దామని. ఆయనది యాక్చువల్గా కథలో dull character.
Okay.
Dull character అంటే ఆయన ఒప్పుకుంటాడు లేదు, ఎందుకో ప్రొడ్యూసర్ తీసుకెళ్ళారు. ఎవరు చెప్పినా బాగుంటలేదంటే ఎవరో ఫోన్ చేసి krishna bhagavan అంటే ఆయన దగ్గర తీసుకెళ్ళారు. ఆయన వచ్చి కూర్చుని విని బాగుందని కొన్ని సినిమాలు కూడా సజెస్ట్ చేశారు.
అవునా? డల్ క్యారెక్టర్ మీరు చెప్పిన కదా.
డల్ క్యారెక్టర్ అంటే సూసైడ్ చేసుకునేవాడిని ఒకడు రక్షిస్తాడు, ప్రకాష్ రాజ్ గారు లాంటి ఒక జగపతి బాబు గారు లాంటి వ్యక్తి. నీ మీద ఇన్సూరెన్స్ చేసుకుంటాను, నేను చచ్చిపోమన్నప్పుడు చచ్చిపో అంటాడు.
బో, మంచి పాయింట్ అండి.
<laughs> చెప్పాను, ఎడిటింగ్లో తీసేయండి.
మంచి పాయింట్. పవన్ కళ్యాణ్ గారు చేద్దాం అన్నారా దాన్ని?
చేద్దాం.
అవునా? మరి ఎందుకండి కార్యరూపం దాల్చలేదు?
ప్రొడ్యూసరు చేసుకురండి చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు అని ఆ ప్రొడ్యూసర్ నాకు ట్రైన్ ఎక్కించాడు. చేసుకుని వస్తా అండి, కథ మీద అనిపించుకుంటే బాగుంటుంది అన్న.
అదేంటిది?
అడ్వాన్స్ ఇవ్వాలి కదా.
<laughs>
ఇంకా కథ నాదే కదా.
అవును, మీది అనిపించుకోండి అన్నారు.
మీది అనిపించుకుంటే వాడదు అనుకుంటున్నాను. మందే అన్నాడు, అదే అనిపించుకోండి అన్న.
మీకు మీ వెటకారం ఆయనకి అర్థమైందో లేదో
తర్వాత
తర్వాత అర్థమైందా?
అర్థమైంది. అతను చేతులు ఎత్తేసినట్టున్నాడు. అలా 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 డ్రాగ్ అయిపోయింది.
అయ్యో,
నేను వెళ్ళి ఇంకో ప్రొడ్యూసర్ మటుకు పవన్ కళ్యాణ్కి నచ్చింది, ఆయన ఒప్పుకున్నాడు అని ఎవరితో నేను చెప్పలేదు.
అదేంటి సార్ అసలు పవన్ కళ్యాణ్ కథ కూడా మీరు పట్టించుకోలేదు? ఆయన బాగున్నది అని చెప్పిన కదా.
సుస్వాగతం ఆ టైంలో అండి.
అదే అర్థమైంది నాకు.
ఆ టైంలో
రైజు, మంచి రైజులో
రైజ్ అంటే ఒక చోట ఇరుక్కుపోయి క్యారెక్టర్ వేస్తాడు ఆయన అని అనుకున్నా. కానీ ఆ కథనే చూశాడు ఆయన, బాగుందని ఆయనకి అనిపించింది.
ఓకే ఓకే. సో మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కథల గురించి మాట్లాడడం గట్టి ఏం జరగలే.
లేదు లేదు లేదు. వైఫ్ ఆఫ్ వరప్రసాద్ అని ఆ సినిమాలో ఓ క్యారెక్టర్కి రామగోపాల్ వర్మ గారు అడిగితే అదేదో ఆయన చేయను అన్నాడు, చేయలేదు. వినీత్ వేసాడు చూసారా క్యారెక్టర్, ఆ క్యారెక్టర్
పవన్ కళ్యాణ్ గారిని అడిగారా?
అడిగారు.
వర్మ గారు. ఓకే, మీరు ఆ సినిమాలో చేశారుగా? ఎగ్జాక్ట్లీ
రాశాను, డైలాగ్ రాశాను.
రాశారు. Wife of Varaprasad. Okay okay. మీరు డైలాగ్, మీరు ఎన్ని సినిమాలకు రాసి ఉంటారండి డైలాగులు ఊరికే?
2, 3 రాశానండి.
అంతేనా?
అంటే సప్లై చేశాను, ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని.
థాట్ కాంట్రిబ్యూషన్ అంతే.
ఆ సీన్ ఇలా కన్నా ఇలా ఇది పెట్టడం, లేకపోతే మా ఊళ్ళో జరిగింది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం. ఎక్కువ నేను రియలిస్టిక్ తీసుకొచ్చి
అదే మీ ఊళ్ళో జరిగినవి బోల్డ్ ఉన్నాయి సినిమాలు.
అయ్యే పెడతాను. <laughs>
తర్వాత ఇప్పుడు ఈ సినిమాలు చేస్తున్న ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ కూడా రైటర్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ట్రై చేయలేదు.